Hi super moms, welcome back to our channel. ఈరోజు వీడియోలో మా పెద్దమ్మాయి విద్యాశ్రీకి బట్టలు పెట్టాము. అంటే వడిబియ్యం అంటారు కదా, మహేష్కి మరి విద్యకి బట్టలు పెట్టాము. అది ఎలా పెట్టాము, మా ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసామనేది ఈ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. ఫస్ట్లో అయితే వాళ్ళకి కూర్చోబెట్టి వాళ్ళకి బట్టలు ఇస్తాం కదా, ఆ బట్టలన్నీ మరి మా కుశలకు తెచ్చాము. కుశలకి మరి బియ్యము, ఒడిబియ్యం సామాన్లన్నీ తెచ్చి చాప పైన పెట్టాము. ముందుగా ఐదైదు బట్టలు తెచ్చింటాం కదా, అవి మా ఆయన నేను బొట్టు పెట్టి వాళ్ళకి చేతికి ఇచ్చాము. వాళ్ళు కట్టు బట్టలు కట్టుకొచ్చాక వడిబియ్యం పెడతారు. ఈ ఇప్పుడు మా కుశల పుట్టి థర్డ్ ఇయర్ కదా, అందుకని ముగ్గురికి బట్టలు పెడుతున్నాను. అలాగే ఈ బట్టలు ఎలా పెడతారు అంటే, ఈ వడిబియ్యం ఎలా పోస్తారు మా సైడ్ అనేది మా చిన్నమ్మాయికి వాణిశ్రీ చిన్నమ్మాయి వడిబియ్యం అని ఒక వీడియో అప్లోడ్ చేశాను. అందులో ఏం ఎలా బట్టలు పెట్టాలి, ఎలా వడిబియ్యం పోయాలి, తర్వాత అవి ఏం చేయాలి అనేది డీటెయిల్గా అందులో వివరించాను. ఆ వీడియో లింక్ దీని కింద ఇచ్చింటాను, మీరు ఆ వీడియోలోకి వెళ్ళి చూడొచ్చు. ఇప్పుడంతా కుశలకి డ్రెస్ ఇచ్చాం కదా, కొత్త డ్రెస్ వేసాను. తర్వాత వడిబియ్యం పోసే ముందు కాళ్ళకి పసుపు రాస్తారు. మా చిన్నమ్మాయి వాళ్ళ అక్కకు పసుపు రాస్తుంది. ఇక్కడ వడిబియ్యం పోసింది పోసినప్పుడు కాక మరి ఏమన్నా ఇంట్లో ఫంక్షన్లు జరుగుతుంటాయి కదా, శుభకార్యాలు, అప్పుడును పసుపు రాస్తారు. మా కర్ణాటక సైడ్ కొంచెం తక్కువే, ఆంధ్ర సైడ్ ఎక్కువ. మా మమ్మీ రిలేటివ్స్ అల్లా ఆంధ్రలో ఉన్నందుకు నాకు అక్కడ అలవాట్లే వచ్చినాయి. తర్వాత మా ఆయన మహేష్కి వడిబియ్యం పోసాడు. ఇప్పుడు నేను విద్యకి వడిబియ్యం పోస్తున్నాను. ఫస్ట్ పూలు, గాజులు కంపల్సరీ తెప్పిస్తాము. గాజులు అయితే వన్ డే బిఫోరే వేసుకొచ్చింది. ఇంకా పూలు పెట్టి తల్లో ఒక జాకెట్ ముక్కను పరిచి అందులో పసుపు, కుంకుమ, బియ్యము, మరి కొబ్బెర, ఉత్తుత్తులు, పసుపు, ఆకు, ఒక్క అన్నీ పెట్టాలి. ఫస్ట్ వన్ ఇయర్కి పెళ్ళై వన్ ఇయర్ అయినప్పుడైతే పెద్ద బియ్యం అని పోస్తారు. ఇలా వడిబియ్యం పోసాక మహేష్ మా బసవతో ఆట పట్టిస్తున్నాడు. రెండు రెండు సార్లు మొక్కించుకుంటున్నాడు చూడండి. నీవు ఇప్పుడే కదా మొక్కేది, తర్వాత తర్వాత మొక్కవు కదా అనేసి మొక్కు మొక్కించుకుంటున్నాడు. అది చూసి కుశల నేను మొక్కుతానని తను కూడా మొక్కుతుంది. ఇలా వడిబియ్యం పోసాక అవి టైట్గా కట్టుకోవాలి, ఎందుకంటే కింద జారి పడకూడదు. తర్వాత టెంపుల్కి వెళ్ళొస్తాము. టెంపుల్కి వెళ్ళ వెళ్ళడానికి వీలు కాకపోతే మీరు గడప ఉంటుంది కదా, ఇంటి గడప దాటి బయటికి వచ్చి ఇంటి ముందు తులసమ్మ ఉంటే అక్కడైనా మొక్కి రావచ్చు, లేకపోతే గడక గడపకి మొక్కిను మీరు ఇంట్లోకి రావచ్చు. మాకు ఈ దేవాలయం దగ్గరలో ఉన్నందుకు ఒడిబియ్యం పోసుకొని దేవాలయంకి వచ్చాము. దేవుడి దర్శనం చేసుకుని వెళ్ళే లోపల మా కార్తీక్ మరి వాణి మహేష్కి మరి విద్యకి పేర్లు అడుగుదాము, ఒకటేసి పేర్లు అడుగుదామని వాళ్ళు కార్చుకొని ఉన్నారు. మేము వెళ్ళే లోపల అది తెలుగులో మరి కన్నడలో రెండు ఒకట్లు వేసి పేర్లు చెప్పారు. అప్పుడు పేర్లు అడగాలంటే ఇలాగే ఒకట్లు వేసి చెప్పేవాళ్ళు. ఇప్పుడు పాత మెమొరీ ఉంటుందని వీళ్ళను ఒకట్లు వేసి చెప్పారు.
ఆగండి.
ఏ జరగండి, ఏ జరగండి, లేదు జరగండి, ఏ పేర్లే గీర్లే పేరు.
ఏ ఏ పేరు చెప్పాలనా? పేరు చెప్పాలి, పేరు చెప్దా, పేరు చెప్పేవాళ్ళనా? పేరు చెప్పాలి. వదిన పేరు.
Three into three nine Vidyashree fine.
ఆ. ఆ, మళ్ళొకసారి మళ్ళొకసారి మళ్ళొకసారి
Once more.
Three into three nine Vidyashree very fine.
ఆ. ఆ, మళ్ళొకసారి ఆడ కెమెరాకి క్యాప్చర్ చేయలేదన్నది. మళ్ళొకసారి అయ్యలేదు, మళ్ళొకసారి.
అయింది అయింది. Three into three nine Vidyashree very fine.
అయింది అయింది.
Right, okay, done.
నన్ను వద
ఏడు ఏడు వరకు.
ಹೆಸರು ಹೇಳಿ ಹೊರಗೆ ಬರಬೇಕು ಒಳಗ.
ದುರು ದುರು ಉಪ್ಪಿಟ್ಟು, ಪದ್ರ ಪದ್ರ ಚಪಾತಿ, ತುತ್ತಿಗೊಂದು ತುಪ್ಪ ಕೇಳ್ತಾನ ಮಹೇಶ.
వావ్. మತ್ತೊಂದು ಸತೆ, మತ್ತೊಂದು సత, Once more.
ಹಾಂ, ಒನ್ಸ್ more once more.
ದುರು ದುರು ಉಪ್ಪಿಟ್ಟು, ಪದ್ರ ಪದ್ರ ಚಪಾತಿ, ತುತ್ತಿಗೊಂದು ತುಪ್ಪ ಕೇಳ್ತಾನ ಮಹೇಶ.
అర్థమైనా?
ಹಾಂ, ಬಿಡ್ರಿ. ಹಾಂ, ಬರ್ರಿ.
ఏం చెప్పి చెప్పు నువ్వు. ట్రాన్స్లేట్ ఇన్ తెలుగు. ఏ ఉండు కరే.
ಮಾತು ಬಂಗಾರ, ಕನ್ನಡ ಮುಂದೆ ನಿಂತು ಆತಲ ಸಿಂಗಾರ, ಅದು ನೋಡಿ ನನಗೆ ಆತದ ಬೇಜಾರ. ಆಕೆ ವಿದ್ಯಶ್ರೀ.
Wow, once more once more.
ಇನ್ನು ಒಂದು ಸೂರಟಿಗೆ ఒకసారి అది వచ్చేది.
ಹೇಳ್ಬೇಕು ನೀವು.
ಕಾಳ್ ಸಾರು ಪಲ್ಲೆ, ಕಾಲಿಗೆ ಹಾಕಿನ ಪಿಲ್ಲೆ,
ಹ್ಮ್ ಹ್ಮ್
ಊಟ
ನಮ್ ರಾಯರ್ ಶೆಟ್ಕೊಂಡು ಹೋಗೋದು ನಾನು ಬಲ್ಲೆ ಮಹೇಶ್.
ಹ್ಮ್
Wow,
ಹ್ಮ್
ఆ పిల్ల చెప్పు చెప్పు దాకా రావట్లేదు.
పేరు చెప్పి లోపలికి రావాలి. పేరు చెప్పండి.
ఎప్పుడూ ఫోన్ చూస్తాడు, రమ్మన్నా రాడు, అతనే మహేష్.
మరొకసారి.
Super super.
once more once more.
ఎప్పుడూ ఫోన్ చూస్తాడు, రమ్మన్నా రాడు, అతనే మహేష్.
Okay.
విన్నారు కదండి భర్త పేరు భార్య చె పేరు. అప్పుడు ఇలాగే చెప్పేవారంట. ఆ ఒకట్లు మీరు విని మీరు కూడా చెప్పండి. ఇప్పుడు వడిబియ్యం పోసాక అది అలాగే దించకూడదు. చక్కెర నోట్లో వేసుకొని నీళ్లు తాగి దాన్ని తీసి పెట్టాలి. వాళ్ళిద్దరికి ఇస్తుంటే కుశల నాకు ఇవ్వమని తను కూడా చక్కెర వేసుకుంటుంది. ఇవి ఇప్పినాక ఒక మంచి రోజు చూసి ఈ బియ్యంని వండాలి. దేవుడికి కొద్దిగా నైవేద్యం పెట్టి అనుకూలం ఉంటే నలుగురిని పిలుచుకొని కానీ భోంచేయచ్చు, లేకపోతే దేవునికి నైవేద్యం పెట్టిన యూజ్ చేయొచ్చు ఈ బియ్యాన్ని. ఇలాగే మా ఇంట్లో ఒడిబియ్యం శాస్త్రం కంప్లీట్ అయిపోయింది. మా చిన్నమ్మాయిది పెద్దమ్మాయిది రెండు వీడియోలు అప్లోడ్ చేశాను. అది చూసిన వాళ్ళు ఇది చూడండి, ఇది చూసిన వాళ్ళు అది చూడండి అని చెప్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. మరో నెక్స్ట్ వీడియోలో మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవా మరి. Thank you.